బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడింది. దీని ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని ఇప్పటికే తెలంగాణ ప్రాంతంలో మళ్లీ వర్షాలు మొదలయ్యాయి. విజయవాడ నగరంలో కూడా భారీ వర్షం అయితే కురుస్తూ ఉంది. ఇక మరికొన్ని అప్డేట్స్ అయితే చూద్దాం. ఈరోజు బంగాళాఖాతంలో కోస్తాంధ్రకు సమీపంలో ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడింది. ఇది ఇవాళ అల్పపీడనంగా మారనున్నట్లు ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ విభాగం వెల్లడించింది. మరోవైపు రాష్ట్రంపై ఋతుపవనాల ద్రోణి విస్తరించి ఉందని తెలిపింది. వీటి ప్రభావంతో ఈ నెల 9వ తేదీ వరకు రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని తెలిపింది. అయితే ఈరోజు మాత్రం శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక మరోపక్క తెలంగాణ ప్రభావిత ప్రాంతాల్లో చూస్తే ఈరోజు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఐఎండీ అయితే హెచ్చరికలు జారీ చేసింది. కాసేపట్లో భారీ వర్షం కూడా కురవబోతున్నట్లు పేర్కొనింది. రాష్ట్రంలో హైదరాబాద్ సహా పలు జిల్లాల్లో వర్షాలైతే కురుస్తున్నాయి. రానున్న 2 గంటల పాటు కొత్తగూడెం, జనగాం, భూపాలపల్లి, ఖమ్మం, మహబూబాబాద్, మహబూబ్నగర్, ములుగు, నాగర్ కర్నూల్, నల్గొండ, రంగారెడ్డి, సూర్యాపేట, వరంగల్, హన్మకొండ, భువనగిరి జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ మేరకు ఎల్లో అలర్ట్స్ను కూడా జారీ చేసింది వాతావరణ విభాగం. ఈరోజు బంగాళాఖాతంలో అల్పపీడనం అనేది ఏర్పడింది కాబట్టి దీని ప్రభావం అనేది మరికొద్ది రోజుల పాటు అంటే ఈ నెల 9వ తేదీ వరకు ఉండే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేసి పేర్కొనింది. సో దీంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటికి ఎవరు రావద్దని కూడా పేర్కొనింది. సో అది కూడా అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని కూడా పేర్కొనింది. విపత్తుపై అధికారికంగా ఇప్పటికే అందరికీ కూడా మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయి. వరద తగ్గిన కొన్ని ప్రాంతాల్లో మాత్రం వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో స్కూళ్ళకైతే సెలవులు ఇచ్చారు. ముఖ్యంగా ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లో ఇవాళ స్కూళ్ళకు కూడా సెలవు అయితే ప్రకటించడం జరిగింది. అన్ని ప్రభుత్వ, ప్రైవేటు స్కూల్స్ ఏవైతున్నాయో వాటన్నిటి కూడా క్లోజ్ చేయాలంటూ ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. అదేవిధంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆయా వర్షపాతాన్ని బట్టి సెలవులు ఇవ్వడంపై నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. మరి మీ ఏరియాలో వర్షం ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.